Welcome to JR media. Andhra Pradesh రాష్ట్రంలో అరాచకం, అక్రమ కేసులు, దాడులు, నిర్బంధాలు, నిరంకుశత్వం పెరిగిపోయాయని, ఈ పరిస్థితుల్లో గవర్నర్ రాష్ట్రపతి పాలన విధించాలని మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు డిమాండ్ చేశారు. శ్రీకాకుళం జిల్లా పలాసలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం వైసీపీ మాజీ మంత్రులపై జరిగిన దాడులను ఖండిస్తూ పార్టీ శ్రేణులతో కలిసి అంబేద్కర్ విగ్రహం ఎదుట నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలిపారు. ఈ సందర్భంగా రెడ్ బుక్ రాజ్యాంగం వద్దు, అంబేద్కర్ రాజ్యాంగమే ముద్దు అంటూ నినాదాలు చేశారు. అనంతరం మాట్లాడిన సీదిరి అప్పలరాజు రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ పూర్తిగా కంట్రోల్లో లేదని విమర్శించారు.
జంగిల్ రాజ్ పాలన వద్దు, రెడ్ బుక్ రాజ్యాంగం వద్దు, రెడ్ బుక్ రాజ్యాంగం వద్దు, ఆటవిక పాలన వద్దు, ఆటవిక పాలన వద్దు, ఆటవిక పాలన వద్దు. లో జరుగుతున్నటువంటి జంగిల్ రాజ్ పాలన, ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఆటవిక పాలన, ఈరోజు రాష్ట్రంలో రాజ్యాంగ వ్యవస్థల సమక్షంలోనే జరుగుతున్నటువంటి ఆటవికమైనటువంటి దాడులు మనందరం ఒక్కసారి గమనిస్తే మన ఆధునిక భారతదేశంలో, స్వతంత్ర భారతదేశంలో మనం చిన్నప్పటి నుంచి కూడా అనేక మంది కథలు కథలుగా చెప్పేవారు, చాలా సినిమాల్లో చూపించేవారు. ఎక్కడో బీహార్లో రాజ్యాంగ వ్యవస్థలకి కంట్రోల్ ఉండదు, రాజ్యాంగ వ్యవస్థలకు అతీతంగా అక్కడ ఇష్టానుసారం దాడులు, అక్రమాలు, హత్యలు జరుగుతూ ఉంటాయి అని బీహార్లోనో ఉత్తరప్రదేశ్లోనో ఇవన్నీ గతంలో మనం చూసాం. మరి ఈరోజు అవన్నీ ఆంధ్రప్రదేశ్లో అక్షరాల నిజమయ్యాయని సందర్భంగా రాష్ట్ర ప్రజానీకాన్ని అందరికీ కూడా తెలియజేయదలుచుకున్నాను. మాజీ మంత్రి జోగి రమేష్ ఇంటిపైన పాశవికంగా దాడి, మొన్న అంబటి రాంబాబు గారి మీద హత్యా ప్రయత్నం. ఎటు వెళ్తుంది ఈ ప్రభుత్వం? చాలా స్పష్టంగా అడగదలుచుకున్నాను నేను. అంబటి రాంబాబు గారు ఏదో అన్నారని పాప ఆయన మాట్లాడినటువంటి మాటలు నేను అనుండకూడాల్సింది, నేను అని ఉండకూడాల్సింది అని ఆయన పాపం పశ్చాత్తాపం కూడా వ్యక్తం చేశారు.
ఇన్ కేస్ రాంబాబు గారు మాట్లాడిన మాటలు, జోగి రమేష్ గారు మాట్లాడిన మాటలు పరిగణనలోకి తీసుకొని మేము దాడులు చేసాం, మేము ఇంతే అనుకుంటే, మరి గతంలో మీరు మాట్లాడినటువంటి మాటలేంటి? నీ అమ్మ మొగుడిచ్చాడా, మీ అమ్మమ్మ మొగుడిచ్చాడా అని మాట్లాడలేదా? ఏకంగా చంద్రబాబు గారు అయితే జగన్మోహన్ రెడ్డి గారు పుట్టు గురించి మాట్లాడారు. లోకేష్ గారు అయితే పచ్చి బూతులు మాట్లాడలేదా? మరి మిమ్మల్ని ఏం చేయాలి? తెలుగులో దాని మీనింగ్ ఏంటని అడుగుతున్నాను నేను.
వీళ్ళందరూ మీడియా ముందుకు రావడం, నీతులు చెప్తుంటారు. మళ్ళీ భాష సక్రమంగా ఉండాలి, భాష పైన నియంత్రణ ఉండాలి, మాకు తెలుసు. మరి దానికి నిరసనగా ఈరోజు పలాస నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తల ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి, మరి రాష్ట్రంలో రెడ్ బుక్ పేరిట, రెడ్ బుక్ రాజ్యాంగం పేరిట జరుగుతున్నటువంటి అరాచకాలకు అడ్డుకట్ట పడాలని అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగాన్ని మళ్ళీ ఈ రాష్ట్రంలో పునరుద్ధరించాలని డిమాండ్ చేస్తూ, ఈ రాష్ట్రంలో మళ్ళీ అంబేద్కర్ రాజ్యాంగం రావాలి అంటే, భారత రాజ్యాంగం మళ్ళీ పునరుజ్జీవం కావాలి అంటే రాష్ట్రపతి పాలన, గవర్నర్ పాలన ఒక్కటే దానికి పరిష్కారమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే భావించడం జరుగుతూ ఉంది. పరిపాలన మీద పట్టు లేదు. పట్టు లేదని ఎందుకంటున్నానంటే, ఈరోజు ఐఏఎస్లు, ఐపీఎస్లు కూడా ఈ రెడ్ బుక్ పరిపాలనకి బాధితులుగా మిగిలిపోయినటువంటి సందర్భం మనం చూస్తున్నాం. మనం ఏ రాష్ట్రానికైనా పెట్టుబడులు రావాలి అంటే పొలిటికల్ ఇన్స్టెబిలిటీ పక్కన పెడితే, పొలిటికల్ ఇన్స్టెబిలిటీ పక్కన పెడితే అట్లీస్ట్ ఎగ్జిక్యూటివ్ బాడీలో అయినా ఆ స్టెబిలిటీ ఉండాలి. ఎగ్జిక్యూటివ్ బాడీ అంటే అఖిల భారత సర్వీస్, ఆల్ ఇండియా సర్వీసెస్ సంబంధించి ఆ ఎగ్జిక్యూటివ్ బాడీలో కూడా ఇన్సెక్యూరిటీ క్రియేట్ చేసినటువంటి ఘనత చంద్రబాబు గారిని ఈ సందర్భంగా తెలియజేయదలుచుకున్నాను నేను. ఈ రాష్ట్రాన్ని, నా రాష్ట్రాన్ని నేను అభివృద్ధి పథంలో తీసుకుని వెళ్ళాలి, ఎంత రిస్క్ అయినా భరించి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుని వెళ్ళాలన్నటువంటి భావన ఒక ఐఏఎస్ లో, ఐపీఎస్ లో ఈ రోజు ఉందా? ఈ పరిపాలన వల్ల ఎప్పుడు ఎవరిని బాధ్యతలు చేస్తారో తెలియదు, ఎప్పుడు ఎవరిని ట్రాన్స్ఫర్ చేస్తారో తెలియదు, ఎప్పుడు ఎవరిని జైలుకు పంపిస్తారో తెలియనటువంటి పరిస్థితి ఎగ్జిక్యూటివ్ బాడీలో కూడా తీసుకొచ్చినటువంటి దౌర్భాగ్యం మొట్టమొదటిసారి ఈ ఆంధ్రప్రదేశ్ జంగిల్ రాజ్ పరిపాలనలో మనం చూస్తా ఉన్నాం. మనం ఎలా వస్తాయి ఈ రాష్ట్రానికి పెట్టుబడులు? మీరు సరదాగా వెకేషన్కి వెళ్ళడానికి దావోస్ టూరు ఉపయోగపడుతుంది తప్ప ఈ రాష్ట్ర అభివృద్ధికి, ఈ రాష్ట్ర ముందుకెళ్ళడానికి మీరు చేస్తున్నటువంటి దావోస్ టూర్లు పనికి రావడం లేదని నేనైతే గుర్తు చేయదలుచుకున్నాను. అందుకనే చివరికి మీరు ఫ్రీగా భూములు ఇస్తున్నా సరే ఏ పారిశ్రామికవేత్తలు ఈ రాష్ట్రానికి రావడం లేదని చెప్పి ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి నేనైతే గుర్తు చేయదలుచుకున్నాను. నేను ఖచ్చితంగా గవర్నర్ గారు ఈ విషయం పైన దృష్టి పెట్టాలి. ఈ ఆటవిక పరిపాలనకి ఎండ్ కార్డు వేసి గవర్నర్ పరిపాలన.